ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం ద్వారా విద్యుత్ ఆదా చేసుకుని ప్రజలు లబ్ధి పొందాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. Kakinada జిల్లా గొల్లపాలెంలో గుబ్బల సోమసుందరిమణి అనే గృహిణి పీఎం సూర్యఘర్ పథకం కింద ఏర్పాటు చేసుకున్న 3 కిలోవాట్ల సామర్థ్యం గల సోలార్ వ్యవస్థను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ రాయితీ పథకాలు ప్రజలు సద్వినియోగం చేసుకుని మేలు పొందాలన్నారు. గొల్లపాలెంకు చెందిన మహిళ 2,10,000తో సోలార్ సిస్టమ్ను ఏర్పాటు చేసుకోగా దానిలో 78,000 ప్రభుత్వ సబ్సిడీగా లభిస్తుందని అన్నారు. పీఎం సూర్యఘర్ పథకంలో ప్రభుత్వం 1 కిలోవాట్కు 30,000, 2 కిలోవాట్లకు 60,000, 3 కిలోవాట్లకు 78,000 సబ్సిడీ అందిస్తుందన్నారు. మిగిలిన మొత్తాన్ని ప్రభుత్వ రుణం పొందవచ్చన్నారు. అంతేకాకుండా ఎస్సీలకు ఈ పథకాన్ని ఉచితంగా అమలు చేస్తుందని తెలిపారు. డ్వాక్రా మహిళలకు కూడా స్త్రీనిధి పథకం కింద రుణం మంజూరు చేస్తారని తెలిపారు.
సురేష్ గారు పళ్ళెం తెచ్చింది. కొబ్బరికాయల పళ్ళెం కాదు, అక్షతల పళ్ళెం లాస్ట్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం ద్వారా సౌర విద్యుత్ని అందరికీ అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ముఖ్యంగా ఈ డ్వాక్రా గ్రూప్ మహిళల ఇంట్ల పైన ఈ సౌర విద్యుత్ అనేది ఏర్పరిచి దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మిగతా వారు అందరూ మరి సౌర విద్యుత్ని పిఎం సూర్యఘర్ ద్వారా ఉపయోగించుకోవాలని నా ఈ ప్రభుత్వం ఒక విజ్ఞప్తి. ముఖ్యంగా 1 kV వస్తే బీసీలకి అందరికీ కూడా సుమారు 65,000 అయ్యేది 35,000 సబ్సిడీ ఇచ్చి 30,000 సబ్సిడీ ఇచ్చి 35,000 కట్టుకునే విధంగా, అదేవిధంగా 3 kV వచ్చేటప్పటికి 78,000 సబ్సిడీ వచ్చి 1,22,000 కట్టుకునే విధంగా వెసులుబాటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గానికి పూర్తిగా ఇది ఉచితంగా అందిస్తూ ఉన్నారు కాబట్టి ఇటు ఎస్సీ సామాజిక వర్గం అలాగే అందరూ కూడా ఈ సౌర విద్యుత్ని పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ సమ్మర్లో బిల్లులు అవి కూడా ఎక్కువ వస్తూ ఉన్నాయి. దాన్ని అధిగమించాలి అంటే ఈ సూర్యఘర్ అనేది అవసరం.
మీకు నైట్ పూట ఈ విద్యుత్ని అందిస్తూ మీకు ఎంతైతే మీరు విద్యుత్ని, సౌర విద్యుత్ని ఆదా చేశారో దానికి కూడా అమౌంట్ తిరిగి మీ ఖాతాల్లో పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక రకంగా చాలా మట్టుకి పథకాలు ఈ రోజున కోల్పోతూ ఉన్నారు, ఈ తల్లికి వందనం కానీ ఈ యూనిట్లు ఎక్కువ రావటం వల్ల. సో ఈ సూర్యఘర్ వాడటం వల్ల మీ విద్యుత్ ఆదా చేయటంతో పాటు మీరు ఒక రకంగా సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. అందరూ కూడా ఈ పిఎం సూర్యఘర్ ద్వారా వచ్చే ఈ సోలార్ ప్యానల్స్ని ఉపయోగించుకుని సౌర విద్యుత్ని పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఏదైతే ఎస్సీ సామాజిక వర్గం ఇవి పూర్తిగా ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్న పేదలు, ముఖ్యంగా పేదలను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా వాళ్ళు వేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ డ్వాక్రా గ్రూప్ మహిళలు, అలాగే ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా మన ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా దీని గురించి వివరించి అందరి చేత ఈ సౌర విద్యుత్ని పెట్టుకునే విధంగా ఈ పిఎం పథకాన్ని వాడుకునే విధంగా అందరూ మరి ప్రజల మధ్యకి ఈ యొక్క పథకాన్ని తీసుకెళ్ళి అందరూ సౌర విద్యుత్ని ఉపయోగించుకునేలా వినియోగించుకునేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Uday Bhaskar, executive engineer, EPDCL Kakinada. ఈరోజు చాలా సంతోషం, గౌరవ మంత్రివర్యులు ఇక్కడ పిఎం సూర్యఘర్ స్కీమ్ కింద ఓ 3 కిలోవాట్ యూనిట్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే మంత్రి గారు, గౌరవ మంత్రివర్యులు దీని యొక్క ఇంపార్టెన్స్ కోసం చెప్పారు ఇందాక. సరే, ఇంకొన్ని విషయాలు నేను కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్న ప్రోగ్రామ్ ఇది. సో ఈ ప్రతి ఇంటికి కూడా వాళ్ళ ఇంటి రూఫ్ మీద ఈ సోలార్ యూనిట్ని పెట్టుకుని వాళ్ళు వాళ్ళ తాలూకు విద్యుత్ వినియోగాన్ని వాళ్ళే ఉత్పత్తి చేసుకోవాలి అనేది ఈ స్కీము. సో దానికోసమని గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. 1 కిలోవాట్కి 30,000, 2 కిలోవాట్స్కి 60,000, 3 కిలోవాట్స్కి 78,000 సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందాక గౌరవ మంత్రివర్యులు చెప్పారు, ఇప్పుడు ప్రతి స్కీమ్, గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా విద్యుత్ కన్జంప్షన్ మీద ఆధారపడి ఇవ్వడం జరుగుతుంది. కొంత వినియోగం దాటితే వాళ్ళు ఆ పథకాలకి అర్హత కోల్పోతున్నారు. సో వాళ్ళందరూ కూడా ఈ విద్యుత్ సోలార్ యూనిట్స్ పెట్టుకోవడం వల్ల వాళ్ళ యొక్క వినియోగాన్ని తగ్గించుకుని వాళ్ళ పథకాలకు కూడా అర్హులు అవుతారు. చాలా మంచి పాయింట్ చెప్పారు ఆయన ఇందాక. మేము అసలు ఆ యాంగిల్లో ఆలోచించలేదు ఇప్పటిదాకా. ఇప్పటివరకు మేము సోలార్ ఉత్పత్తి చేసుకోవడం, మీ కరెంట్ బిల్ తగ్గుతుంది అనే పాయింటే తప్ప అసలు ఈ స్కీమ్స్లో కూడా దీనికి బెనిఫిట్ అవుతుంది అన్న పాయింట్ ఇందాక మంత్రి గారు చెప్పారు. సో ఈ ప్రతి అంటే దీనికి ఎస్సీ ఎస్టీస్కి అయితే కంప్లీట్గా ఉచితంగా ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తాయి. Other than SC ST consumers అందరికీ కూడా ఈ సబ్సిడీలు ఇవ్వడం జరుగుతుంది. ఆ సబ్సిడీలు ఇప్పుడు 1 కిలోవాట్ వాళ్ళకైతే దాదాపు ఏదో ఏ 1 కానీ 2 కానీ 3 కానీ దేనికైనా సరే 90% వరకు బ్యాంక్ లోన్ ఇస్తుంది.